Deputy C M Pawan Kalyan, మంత్రి నారా లోకేష్లను దూషించిన కేసులో నటుడు పోసాని కృష్ణమురళికి అన్ని కేసుల్లో బెయిల్ లభించింది. తాజాగా ఆదోని కోర్టు కూడా బెయిల్ మంజూరు చేయడంతో నేడు జైలు నుంచి పోసాని రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. గతంలోనే విజయవాడ, రాజంపేట, నరసరావుపేట కోర్టులో బెయిల్ వచ్చాయి. పోసానిపై మొత్తం పదిహేడు కేసులు నమోదు కాగా గత నెల ఇరవై ఆరున ఆయన్ను హైదరాబాద్లో అరెస్ట్ చేశారు పోలీసులు. మిగతా కేసులో నోటీసులు ఇవ్వాలని హైకోర్టు సూచించింది.
వ్యాప్తంగా దాదాపు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం పదిహేడు అక్రమ కేసులు బనాయించడం జరిగింది. అందులో భాగంగా ఆదోని త్రీ టౌన్ పోలీసు వారు కూడా crime number one nineteen by twenty four కింద కేసు నమోదు చేయడం జరిగింది. అయితే ఈ యొక్క ఆదోని పోలీసు వారు ఈ పోసాని కృష్ణమురళి గారిని నాలుగవ తారీఖున పీటీ వారెంట్ పై తీసుకుని వచ్చి ఇక్కడ రిమాండ్ కు ఆదేశించడం జరిగింది. అయితే గౌరవ కోర్టు వారు ఈ యొక్క పోసాని కృష్ణమురళిపై పెట్టిన కేసులు అన్ని కూడా సెక్షన్లు బిలో త్రీ ఇయర్స్ పనిష్మెంట్ ఉన్నాయి కాబట్టి వాటిని పరిగణలోకి తీసుకొని తక్షణమే ఈ యొక్క నిన్నటి దినం అనగా పదవ తారీఖున పోలీసు వారు వేసినటువంటి పోలీస్ కస్టడీ పిటిషన్ డిస్మిస్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు గౌరవ కోర్టు వారు పోసాని కృష్ణమురళి గారికి ఎలాంటి షరతులు లేకుండా బెయిల్ మంజూరు చేయడం.